Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక టాపిక్ మీ ముందు తీసుకొని వచ్చాను. మీరు ఈ టాపిక్ చాలా జాగ్రత్తగా చూస్తారు, వింటారు, గ్రహిస్తారు అని నేను కోరుతున్నాను. మార్కెట్లో ఒక కొత్త యాప్ లాంచ్ అయింది. మార్కెట్లో ఒక కొత్త యాప్ లాంచ్ అయింది. ఆ యాప్ పేరేంటి తెలుసా? కాల్ హిందూ. ఇప్పుడు ఈ యాప్ ఏ విధంగా మారిందంటే, బాగా వినండి. ఈ యాప్ అనేది ఏప్రిల్ 30 తారీఖు 2025లో విశాల్ దురాపే అనే ఒక ఆర్ఎస్ఎస్కి సంబంధించిన కార్యకర్త ప్రారంభించారు. మహారాష్ట్ర మంత్రులు దీనికి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో ఉన్న పాయింట్స్ మీరు ఒకవేళ వింటే మీరు ఆశ్చర్యపోతారండి. యాప్ కేవలము హిందువులకు మాత్రమే అంటారు. ఈ యాప్ కేవలం హిందువులకు మాత్రమే. అదే కాకుండా ఉదాహరణకు ఉద్యోగాలు, వివాహ సంబంధములు, లేకపోతే ఇతర సమాజ సేవలు. ఈ పాయింట్ నేను ఎందుకు చెప్తున్నాను మీకు? అసలు నాకేం అవసరం ఈ పాయింట్ చెప్పడానికి? ఇక్కడ సమాజాన్ని ఒక డైవర్సిటీని ఎలా బ్రేక్ చేయాలని ట్రై చేస్తున్నారో అనేది ఈ యాప్ ద్వారా మనకు కనిపిస్తుంది. పైగా దీంట్లో మహారాష్ట్రకు సంబంధించిన మంత్రులు ఉండడం అనేది చాలా బాధాకరం. అయితే చూడండి, ఇక్కడ మనం ఒకవేళ గనక ఎక్స్ హ్యాండిల్లో చెక్ చేస్తే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అనేది మనకు బాగా కనిపిస్తూ ఉంటుంది. లేదా మీరు ఇంటర్నెట్లో పోయినా కూడా మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది. యాప్ ద్వారా ఇండియాలో ఉన్న ఒక కమ్యూనల్ హార్మోనీ ఏదైతే ఉందో ఇది బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అంటే, కేవలము ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళకే సపోర్ట్ చేస్తూ, ఒక వర్గానికే ముందుకు తీసుకువెళ్తూ, వాళ్ళకే ఉద్యోగము, వాళ్ళకే అన్ని విధాలుగా ఫెసిలిటీస్ అనేది ఇవ్వడం అనేది ఈ యాప్ ద్వారా మనకు కనిపిస్తుంది. అయితే ఈ యాప్ ఏ విధంగా పనిచేస్తుందో నేను మీకు చూపెడతాను. ఉద్యోగ అవకాశాలు కేవలము హిందూస్ మాత్రమే ఉద్యోగాలకు అర్హులు. మిగతా వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉద్యోగాలు అనేది ఇక్కడ ఉండవు. ఇది ఎంత ముందుకి పాకిపోయిందంటే దీనికి కొన్ని వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తూ మిగతా వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వకుండా, అందులో ముస్లిమ్స్ రావచ్చు, అందులో క్రిస్టియన్స్ రావచ్చు, జైనిజం రావచ్చు, బుద్ధిజం రావచ్చు, ఇంకా ఎవరైనా రావచ్చు. వీళ్ళకు అవకాశం లేకుండా కేవలము వీళ్ళకు మాత్రమే అవకాశాలు. ఇంకొకటి, Maharashtra minister inaugurate Call Hindu jobs portal. BJP leader Mangal Prabhat Lodha said there was nothing wrong if someone decided to do something.
If someone decided to do some constructive work only for the Hindu community. అంటే ఇక్కడ బీజేపీ లీడర్ గారు ఈ మంగల్ ప్రభాత్ లోధ్ అనేవాడు ఏమంటున్నాడంటే, ఒక కమ్యూనిటీ కొరకు ఒక కన్స్ట్రక్టివ్ వర్క్ చేస్తే తప్పేముంది అని. రైట్, తప్పు ఏం లేదు, కరెక్టే. కానీ వాళ్ళకు మాత్రమే, మిగతా వాళ్ళకు కాదు అనేది ఎంతవరకు కరెక్ట్ అది? ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ అనేది జాబ్స్ కోసం వెతుకుతున్నారు. వాళ్ళు చదువుకున్నారా, చదవలేదా, వాళ్ళ టాలెంట్ ఎంత ఉంది, వాళ్ళ టాలెంట్ ఎంత లేదు, ఇదంతా జాబ్లో అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ జాబ్ చేస్తున్న సమయంలో వాళ్ళ టాలెంట్ని బట్టి, వాళ్ళ ఎడ్యుకేషన్ని బట్టి, వాళ్ళ స్కిల్ని బట్టి వాళ్ళకు జాబ్స్ ఇస్తారు, ప్రమోషన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ దేనిపైన ఆధారపడి వీళ్ళు జాబ్ ఇస్తున్నారు? జాబ్లో స్కిల్ అవసరమా, లేకపోతే మతం అవసరమా, కులం అవసరమా? చూడండి, ఇంత దారుణంగా ఇది జరుగుతుంది. అయితే ప్రశ్నరు, the portal has been developed by the Vishal Durafe, a member of the Hindu Jagran Manch and a former state leader of the Bharatiya Janata Party's young wing, reported The Print. The Print ప్రకారంగా ఈ యాప్ని డెవలప్ చేసిన వ్యక్తి ఎవరు అంటే గనక విశాల్ దురాఫే. ఇతను హిందూ జాగరణ్ మంచ్కి ఒక హిందూ జాగరణ్ మంచ్ మెంబర్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ స్టేట్ ఫార్మర్ మినిస్టర్ అంట యూత్ వింగ్కి. Hindu Jagran Manch is a Hindutva group affiliated to the Rashtriya Swayam Sevak Sangh, the partner organizations of the BJP. ఈ హిందూ జాగరణ్ మంచ్ అనేది ఒక హిందుత్వ గ్రూపు. ఇది దేంతో ఎఫిలియేట్ అయిందంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్తో partner organization of the BJP. ఈ వీళ్ళతో కలిసి ఒక యాప్ అనేది తయారు చేయడం జరిగింది. Inaugurating the job portal on Wednesday, Lodha, who hold the skill development and the entrepreneurship portfolio in the BJP lead state government, said it would help youngsters find job and teach them about the self-employment. Self employments ఇంకా జాబ్స్ కోసం అంట. ఎక్కడైతే బీజేపీ లీడింగ్ స్టేట్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో గవర్నమెంట్స్, ఆ ప్రాంతంలో యవనస్తులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని ఇలాంటి యాప్ని క్రియేట్ చేశారు. మరి యవనస్తులు అంటే ఏ యవనస్తులు, ఏ కమ్యూనిటీకి సంబంధించిన యవనస్తులు అనేది కాదు, కేవలము ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలు, మిగతా కమ్యూనిటీకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఏ మాత్రం ఉద్యోగాలు లేవు. It will also give training on marketing, said the minister. Durafe has done good work. Maharashtra need employment on the large scale. I inaugurated this as it hold the employment portfolio. ఒకప్పుడు కమ్యూనల్ టాక్ మాట్లాడాలన్నా ఒకప్పుడు కమ్యూనల్ టాక్ మాట్లాడాలన్నా, లేకపోతే ఒక మతం గురించి మాట్లాడాలన్నా, ఒక పర్సనల్ దానికి ఏమంటారు, సెంటిమెంట్స్ గురించి మాట్లాడాలన్నా జనాలు భయపడేవాళ్ళు, ఇంటర్నల్గా చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఓపెన్గా అందరి ముందు ఎలా పడితే అలా ఒక కమ్యూనిటీని తక్కువ చేసి ఇంకొక కమ్యూనిటీని బాగా హెచ్చిస్తున్నారు. రెండోది, ఇంకొక కమ్యూనిటీ గురించి దూషించడం అనేది ఈ కాలంలో ఒక ఫ్యాషనబుల్ స్టంట్గా మారింది. చాలా సింపుల్గా ఒక కమ్యూనిటీని తిట్టేస్తారు, చాలా సింపుల్గా మరో కమ్యూనిటీకి చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. ఇది ఓపెన్గా మనం పార్లమెంట్లో కూడా ఎన్నోసార్లు చూసినాం. ముస్లిమ్స్ విషయంలో ఏ విధంగా అయితే వాళ్ళు మాట్లాడుతున్నారో, క్రిస్టియన్స్కి ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన ఎలా మాట్లాడుతున్నారో అనేది మనము ఎన్నోసార్లు ఎన్నో సమాజంలో మనము చూస్తున్నాము, గ్రహిస్తున్నాము, అనుభవిస్తున్నాము. ఇక్కడ ఈ యాప్ అనేది చూడండి, ఎవరి కొరకు ఇది లాభము, ఎవరి కొరకు ఇది యూస్ఫుల్ అంటే కేవలం ఒక వర్గానికి మాత్రమే. అయితే ఇక్కడ ఏం జరిగిందో మీరు చూడండి. Lodha also said that no one can restrict anyone from using an app according to the print. Okay, out of their own statement, they have named the portal for the Hindu, but if anyone in the Maharashtra use it, nobody is going to say no, he said. కేవలం మహారాష్ట్రలో ఉన్న ప్రతి వారికి ఈ యాప్ యూజ్ అవుతుంది అని చెప్తున్నారు. కానీ మీరు ఊహించుకోలేరు అసలు. ఒకవేళ ఈ యాప్ని మీరు ఓపెన్ చేస్తే ఈ యాప్లో కేవలము ఒక పదం రాయబడుతుంది. ఆ పదం ఏంటిదో నేను మీకు చూపెడతాను, ఒక్క నిమిషం ఆగండి. కాల్ హిందూ యాప్ అనేది ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో ఇక్కడ ఒక టైటిల్ ఇచ్చారు. ఏంటిదంటే పెహ్లే బాత్ హిందూ కే సాత్, అంటే మొదటి మాట హిందూతోనే. దాని కింద ఏం రాశారంటే హిందూ యూనిటీ, హిందూ ఫ్యూచర్, ఇంకా తర్వాత సో అండ్ సో టైటిల్స్ అనేది దీని మీద మనకు కనిపిస్తూ ఉంటుంది. నేను కావాలంటే స్క్రీన్ పైన పెడతాను. దీంతో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం లేదు అనే దాని గురించి మాట్లాడడం కన్నా మంచిది, ఒక్క కమ్యూనిటీకి మాత్రమే ఇలా చేసిన తర్వాత ఆ కమ్యూనిటీకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే, ప్రస్తుతానికి మన దేశంలో జాబ్స్ లేవు, సరి అయిన ఇన్కమ్ లేదు. అలాంటి వాళ్ళను పక్కన పెట్టేసి కేవలం ఒక వర్గానికి మాత్రమే ఉద్యోగం ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలి. ఇది రోజు రోజుకి ఒక కొత్తగా ఒక ఈకో సిస్టమ్ క్రియేట్ అవుతలేదా? మేమే బాగుపడాలి, వేరే వాడు బాగుపడొద్దు, మా దగ్గరనే మీరు వస్తువులు కొనాలి, మిగతా వాళ్ళ దగ్గర వస్తువులు కొనొద్దు, మేమే ముందుకు రావాలి, ఎదుటివాడు ముందుకు రావద్దు, ఇలాంటి ఆలోచనలతోనే ఉన్నారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమేమి జరిగిందో, ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్తాను చూడండి. ఫస్ట్ ఇందులో ఉద్యోగ ఇందులో జాబ్ ఆపర్చునిటీస్. ఈ జాబ్ ఆపర్చునిటీస్ కేవలము ఒక వర్గానికి మాత్రమే. రెండవది ఇక్కడ ఏం చేశారు అని అంటే వివాహ సంబంధుల కోసము మ్యాట్రిమోనీ సేవలు. ఇక్కడ మ్యారేజెస్కి కూడా ఇక్కడ ఇంటర్ క్యాస్ట్కి సంబంధించిన మ్యారేజెస్ అనేది ఉండొద్దు, కేవలము ఒక హిందూ హిందూనే వివాహం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఒక మ్యాట్రిమోనీ కూడా ఇందులో వేశారు. అయితే ఇండియాలో ఉన్న డైవర్సిటీని కంప్లీట్గా బ్రేక్ చేయడానికి ఇండియాలో ఉన్న డైవర్సిటీస్ని ఏ విధంగా మేమే, మా వాళ్ళే, మాతోనే అన్నట్టు, మీరు వేరే వాళ్ళు, మీరు మాకు సంబంధించిన వాళ్ళు కారు అన్నట్టు ఈ యాప్లో వీళ్ళు ఈ విధంగా ఈ మ్యాట్రిమోనియల్ సేవలను పెట్టడం జరిగింది. వ్యాపారము, సామాజిక ఒకవేళ గనక వ్యాపారం ఏమైనా చేయాలన్నా మా దగ్గరనే కొనాలి, మా వాళ్ళ దగ్గరనే కొనాలి. ఇప్పటికే చాలా ప్లేసెస్లో యూపీలో మాత్రము పాపము ఎవరైతే ఈ దానికి ఏమంటారు రోడ్ సైడ్లో వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ వ్యాపారాన్ని కూడా వీళ్ళు కొల్లగొట్టేశారండి. ఎలా అంటే వాళ్ళు ఒక వ్యాపారం చేయడానికి ఏదైతే బండి ఉంటుందో, ఆ కార్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఒక కలర్, దానికి ఒక నేమ్ ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత మా వాళ్ళు మా దగ్గరనే కొనాలి, మీ వేరే వాళ్ళ దగ్గర కొనొద్దు, ముస్లిమ్స్ దగ్గర వస్తువులు కొనొద్దు, కేవలం హిందువుల దగ్గరనే కొనాలి. చూసారా, కలర్ని బట్టి డివైడ్ అండ్ రూల్ అనేది ఈజీగా మనకు ఒక్కొక్క ప్రాంతంలో కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒకవైపు ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మేమందరం సమానంగా చూస్తున్నామని చెప్తారు. మరోవైపు ఎస్సీ ఎస్టీలో ఎక్కువగా ఎవరున్నారండి? క్రిస్టియన్సే ఉన్నారు, సిక్కులు ఉన్నారు, తర్వాత వేరే వేరే కమ్యూనిటీస్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో ఇలాంటి దారుణమైన పనులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ముస్లిమ్స్ వాళ్ళు వద్దు, క్రిస్టియన్స్ వాళ్ళు వద్దు, మళ్ళీ సిక్కులు వద్దు, మళ్ళీ ఎవరు వద్దు అన్నప్పుడు కేవలం ఒక వర్గం మాత్రమే, వాళ్ళకే ఉద్యోగం, వాళ్ళకే మ్యారేజెస్, వాళ్ళకే అవకాశాలు, వాళ్ళకే బిజినెస్ అని చెప్పడం అనేది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్ అండి? ఫ్రెండ్స్, ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈ యాప్ని ఫాలో అవ్వడానికి చాలామంది ఉన్నారు. దీని తర్వాత సూర్వీర్ యాప్ అనేది కూడా ఒకటి ఉంది. ఈ యాప్ గురించి నేను చెప్పాలి అని అంటే అసలు ఈ యాప్ గురించి వింటేనే మనం ఆశ్చర్యపోతున్నాం. ఈ కాల్ హిందూ యాప్ గురించి వింటేనే ఇన్ని కనిపిస్తున్నప్పుడు మరి సూర్వీర్ యాప్ అయితే కంప్లీట్గా అసలు మీకు మాకు సంబంధం లేదు, మేమే అన్నట్టు నిలబడుతున్నారు వాళ్ళు. రోజు రోజుకి మన భారతదేశము యూనిటీ ఇన్ డైవర్సిటీ అని చెప్తున్నాము, కానీ వాస్తవంగా యూనిటీ ఎక్కడ పోతుంది, డైవర్సిటీ ఎక్కడ పోతుంది? ఈ వీడియో మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే దీనికి షేర్ చేయండి. మీ కామెంట్స్ ద్వారా మాకు మీ సజెషన్స్ ఇవ్వండి. God bless you all. Have a great day.